N S U I రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాలు, మండలాలలో ఉన్న ఎన్ఎస్యుఐ కుటుంబ సభ్యులందరికీ యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్ఎస్యుఐ యొక్క ముఖ్య ఉద్దేశం దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలపైన పోరాటం, కొట్లాటం. ఇప్పటి వరకు ఉన్న ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట గారి సారథ్యంలో మేము ఎన్ఎస్యుఐ జనగామ జిల్లా అధ్యక్షులుగా మా జిల్లాలో ఉన్న ప్రతి నాయకులు కూడా చాలా పటిష్టంగా పనిచేసి జిల్లాలో ఎన్ఎస్యుఐని చాలా బలోపేతం చేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఆ పటిష్టం చేసిన విధి విధానంలో భాగంగా హైకమాండ్, దాంతోపాటు మా భువనగిరి పార్లమెంట్ సభ్యులు, మా నాయకులు, జిల్లా నాయకులు అందరూ గుర్తించి నాకు ఆర్టీఏ మెంబర్గా ఇవ్వడం జరిగింది. దానికి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నా. దాంతోపాటు మరీ ముఖ్యంగా ఇక పైన జరిగే ప్రతి కార్యక్రమంలో విద్యార్థులకు వచ్చే ఏ సమస్యలున్నా సరే మా ఆధ్వర్యంలో మా దృష్టిలోకి తీసుకొచ్చి వారి సమస్యలను పరిష్కరించాల్సిన విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం లాగా ఈ ప్రజాపాలన ప్రభుత్వం కాదు. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి విద్యార్థికి, ప్రతి యువతకి, ప్రతి ప్రజలకి, పౌరునికి కూడా ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా చెప్పుకునే విధంగా ఈ ప్రభుత్వం నాయకులను తయారు చేసింది. కాబట్టి ప్రతి పౌరుడు కూడా ఎక్కడ ఎటువంటి సందేహాలు లేకుండా ప్రజాపాలనలో అందరూ సుఖంగా ఉండడానికి ఎటువంటి సమస్యలున్నా మా దగ్గరకు వచ్చి దాన్ని నిర్వీర్యం చేసుకుని కోరుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇంత మంచి ప్రజాపాలన ఏర్పాటు చేసిన ప్రజా ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.